Pawan కళ్యాణ్ మీద ఇప్పుడు ఒక అతిపెద్ద నింద పడింది. ఆయన ఏదో జిల్లాల పర్యటన చేసుకుంటున్నారు. పర్యటన చేసుకుంటున్నప్పుడు హెలికాప్టర్లోనో విమానంలోనో నేరుగా ఆ ప్రాంతానికైతే ఏ రాజకీయ నాయకుడు వెళ్ళలేరు. ఖచ్చితంగా బై రోడ్డు వెళ్లాల్సి వస్తుంది కొంత దూరం. అయితే Pawan కళ్యాణ్ తాజాగా చేసిన ఆ పని బై రోడ్డు వెళ్ళడం వల్ల కొంతమంది విద్యార్థుల భవిష్యత్తు నాశనం అయిపోయింది అనేది. విద్యార్థుల భవిష్యత్తుకి బై రోడ్డుకి కారణం ఏంటి అని అనుకోవచ్చు. అసలు విషయం ఏంటి అంటే వాస్తవానికి డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ ఎన్ఏడి కొత్త రోడ్డు నుంచి పెందుర్తి వరకు ఆయన బై రోడ్డు వెళ్ళారు. అయితే ఇక్కడ డిప్యూటీ సీఎం హోదాలో Pawan కళ్యాణ్ వస్తున్నారు కాబట్టి ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఈ నేపథ్యంలో ప్రత్యేక విమానంలో ఉదయం 8:15 ఎయిర్పోర్టుకు చేరుకొని అక్కడి నుంచి 6:30కే ట్రాఫిక్ నియంత్రిస్తూ వచ్చారు. Pawan కాన్వాయ్ కేటాయించిన బీఆర్టీఎస్ మధ్య రోడ్డు ఏదైతే ఉందో అక్కడ ఇతర వాహనాలు వెళ్లకుండా పూర్తిగా నిలిపేశారు. ఎడమ కుడి మార్గాల్లో కూడా ఆంక్షలు విధించారు. ఒక రకంగా ట్రాఫిక్ చాలా మందకోడిగా సాగింది. ఈ రోడ్లో దాదాపు 7:30 నుంచి ట్రాఫిక్ను పూర్తిగా నియంత్రించారట. దీంతో పరీక్షకు హాజరు కావాల్సిన విద్యార్థులు కంప్లీట్గా అందులో చిక్కుకుపోయారు. దాదాపు 2 గంటల పాటు ట్రాఫిక్ చాలా కఠినంగా నియంత్రించారట. Janasena కార్యకర్తలు కూడా ఎక్కడికక్కడ వాహనాలు నిలిపివేశారు. దీంతో బీఆర్టీఎస్ సర్వీస్ రోడ్డుపై కూడా రద్దీ పెరిగిపోయింది. ఇదే టైంలో చాలామంది విద్యార్థులు జేఈఈ పరీక్షకు హాజరవ్వాల్సిన సమయం అది. అదే రోడ్లో చాలామంది స్టూడెంట్స్ జేఈఈ పరీక్షకు వెళ్ళాలి. ఎప్పుడైతే ఈ ట్రాఫిక్ ఆగిపోయిందో ఎక్కడెక్కడ సర్వీస్ రోడ్డు దగ్గర కూడా Pawan కళ్యాణ్ వస్తున్నారని చెప్పి జన సైనికులు రోడ్డు అడ్డంగా వాహనాలు పెట్టి నిలిపివేశారు. దాంతో విద్యార్థులు పరీక్షకు హాజరయ్యే సమయం ఆలస్యమైపోయింది. అంతేకాదు Pawan కూడా ఎయిర్పోర్ట్లో ఉదయం 8:21కి బయలుదేరి వేపగుంట నుంచి పెందుర్తి మార్గంలో అన్ని వైపులా 8:10 ట్రాఫిక్ను నిలిపివేశారు అనేది ఇప్పుడు ఈ నేపథ్యంలో Janasena ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పోలీసులకు ఆదేశాలు ఇచ్చారట. దీనివల్ల Pawan వెళ్లే ఆ మార్గం అంతా కూడా వాహనాలు కదలలేదు. ఎక్కడికక్కడ ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయిపోయింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దాదాపు అంటే ఇక్కడ వేపగుంట నుంచి చిన్నముషిడివాడ కేంద్రానికి కేవలం 10 నిమిషాల్లోపు వెళ్తారంట మామూలుగా అయితే స్టూడెంట్స్ ఎప్పుడు. కానీ ఎప్పుడైతే ఈ Pawan కళ్యాణ్ రావడం, ట్రాఫిక్ నియంత్రించడం, Janasena పార్టీని ఆపేయడం, ఇదంతా ఎప్పుడైతే చేశారో, ట్రాఫిక్ ఆపేయడం ఎంత చేశారో దాదాపు గంటకు పైగా ఆలస్యం అయిపోయింది. ఇప్పుడు ఇదే ఒక అతిపెద్ద సమస్యగా మారింది. ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు ఇప్పుడు రోడ్డున పడింది అనేది వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది, అంటే Pawan కళ్యాణ్ గారికి తెలుసా ఇదంటే ఇదంతా భద్రతా సిబ్బంది చూసుకోవాల్సిన అంశం. ఆయనకు ఒక షెడ్యూల్ కేటాయిస్తారు, ఈ టైంకి ప్రత్యేక విమానం, ఆ ప్రత్యేక విమానం అనేది ఎప్పుడైనా ఎక్కచ్చు.
ఒక 10 నిమిషాలు అటు ఇటు లేట్ అయ్యి కది వాళ్ళు ఛార్జ్ చేస్తారంటే అది ఎలాగా ప్రభుత్వం భరిస్తుంది కాబట్టి అది పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. సో అలాగా 8:41 ఎయిర్పోర్ట్లో బయలుదేరి ఆయన బయలుదేరారు. వాస్తవానికి 8:21 బయలుదేరారని చెప్తున్నారట. అక్కడ కూడా దాదాపు 10 నిమిషాలు లేట్ అయితే కనిపిస్తుంది. దీంతో గంటల పాటు ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిపివేయడం ఇది అతిపెద్ద ఇబ్బంది. ఇది విద్యార్థుల భవిష్యత్తు. జేఈ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళిన వాళ్ళు ఎప్పటి నుంచో ఎంతో ప్రిపేర్ అయ్యి ఉంటారు. ఈ పరీక్ష అనేది విద్యార్థులకు చాలా కీలకం. ఇప్పుడు వాళ్ళకి ఆలస్యం అవ్వడంతో అక్కడ లోపలికైతే రానివ్వరు ఖచ్చితంగా. ఇది ఇప్పుడు ఇదంతా Pawan కళ్యాణ్ వల్లే జరిగింది, Pawan కళ్యాణ్ పర్యటన వల్లే జరిగింది అనేది ఆయన ఇప్పుడు ఒక అతిపెద్ద నింద అయితే మోస్తున్నారు. ఈ పాపం ఎవరిది Pawan అంటూ వైసీపీ ప్రశ్నిస్తుంది. మరి Pawan కళ్యాణ్ ఏం సమాధానం చెప్తారో చూడాలి.